ఇరాన్ అన్ని విధాలుగా ఒంటరిగా పోరాటం చేసినా రహస్యంగా చైనా మాత్రం తన సహాయాన్ని అయితే ఆపలేదు. రెండు చిరకాల స్నేహితులు కాబట్టి, పైగా ఇప్పుడు ఇజ్రాయెల్కి అమెరికా కూడా సహాయం చేస్తుంది కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్కి చైనా అయితే రహస్యంగా జూన్ పద్నాలుగు నుంచే సహాయం మొదలుపెట్టింది. జూన్ పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చైనా నుంచి వివిధ ప్రాంతాల నుంచి ఐదు బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ యుద్ధ విమానాలు, యుద్ధ విమానాలు కాదు కార్గో విమానాలు అయితే బయలుదేరాయి మిలిటరీ ఆయుధాలు పట్టుకొని. ఇవి నిజంగా లక్సెంబర్గ్ చేరాలని గమ్యస్థానాలు అయితే ఉంది, కానీ అవి యూరోపియన్లో చేరకుండానే తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్, అలాగే తుర్క్మెనిస్తాన్ ఇలా ఈ మూడు దేశాలను మాత్రమే అవి ఎక్కడ దిగాయో తెలియదు. ఈ దేశాల్లో ల్యాండ్ అయి అవి అక్కడి నుంచి నేరుగా ఇరాన్కైతే సహాయం అయితే అందిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇరాన్ గగనతలం మూసివేయడం, అలాగే ఇప్పుడు అమెరికాకి చెందినటువంటి యుద్ధ విమానాలు కూడా పశ్చిమాసియా మొత్తం చుట్టుముట్టడం వల్ల ఇప్పుడు చైనా జూన్ పద్నాలుగు నుంచే తన యొక్క సహాయం అయితే ఇరాన్కి అందిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఇజ్రాయెల్పై ఇరాన్ క్లస్టర్ బాంబులను ప్రయోగించింది. ఆ క్లస్టర్ బాంబులు చైనా అందించినట్లుగా తెలుస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే చైనా అయితే ఇరాన్కి రహస్యంగా చాలా పెద్ద సహాయమే చేస్తుంది.